హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి New Breakfast recipe. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా సులువు అండి. ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఇడ్లీ దోశ తిని బోర్ కొట్టినట్లయితే ఉప్మా రవ్వతో ఈసారి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలు కానీ పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా టేస్టీగా తినేస్తారు. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో అర ఇంచు అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. వీటిని ఇలా కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని అందులో చూపించిన కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ పోయాలి. ఇలా రెండు కప్పుల వాటర్ పోసిన తర్వాత ఇందులో ముందుగా కచ్చపచ్చగా దంచి పెట్టిన పచ్చిమిర్చి ఎండుమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోనే వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంటే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఒకసారి కలుపుకొని వాటర్ని కొద్దిసేపు మరిగించుకోండి. రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత ఏ కప్తోనైతే వాటర్ పోసామో అదే కప్తో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకునేటప్పుడు ఒక చేత కలుపుకుంటూ ఇంకో చేతితో వేసుకోవాలి. ఇలా అయితే రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది. మనం ఉప్మా వేసుకునేటప్పుడు ఎసరు మసిలేటప్పుడు వేసుకుంటాం కదా, అలాగే ఇందులో కూడా ఎసరు మసిలేటప్పుడు రవ్వను పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని కొద్దిసేపు ఉడికించుకోండి. ఇది కొంచెం ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అది కొంచెం ఉడికి కొంచెం ఇలా దగ్గర పడుతుందండి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ పైన వేరొక పెద్ద బాండి పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయండి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపటలాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడన్ని పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చి బఠానీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన బాగా పండిన మీడియం సైజు ఒక టమాటాని వీలైనంత సన్నగా తరిగి ఇందులో వేసుకోండి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఈ టమాటా మగ్గే లోపల మనం రవ్వ మిశ్రమం ముందే ఉడికించుకొని రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిందండి. చేతితోటి ఒకసారి మ్యాష్ చేసుకుంటే బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని చిన్న బాల్ సైజ్ అంతా పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రౌండ్గా బాల్ లాగా రెడీ చేసిన తర్వాత దీన్ని ఇలా రెండు చేతులతో నొక్కి పట్టినట్లయితే మనకి చిన్న చిన్న కట్లెట్ మాదిరిలాగా వస్తుంది. చూడండి, చిన్న అప్పలాగా ఇలా చేసుకోవాలి. తర్వాత బొటన వేలుతో ఇలా మధ్యలో నొక్కడం ద్వారా కొంచెం డిజైన్ లాగా వస్తుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారిన పిండిని మొత్తాన్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. చిన్న చిన్న కట్లెట్స్ మాదిరిలాగా రెడీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకొక పక్కన టమాటాని ఫ్రై చేసుకుంటున్నాం కదా, టమాటా సాఫ్ట్గా ఇంతవరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు కారము, అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ కంటే తక్కువగా జీరా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత గరం మసాలా వేసుకోండి. ఇవి వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. కారం మగ్గేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలి. ఏ కప్తోనైతే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల వరకు వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేయాలి. ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరిగేటప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న ఈ చిన్న చిన్న కట్లెట్స్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, అన్నీ కూడా సేమ్ సైజులో ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న వాటిని వాటర్ మరిగేటప్పుడు అందులో వేసుకోవాలి. ఈ కట్లెట్స్ని వాటర్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇవి మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతాయండి. మరీ ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మనం ఈ కట్లెట్స్ని వాటర్లో వేసాం కదా, వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని చాలా జ్యూసీగా రెడీ అయిపోయాయి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అయిన టేస్టీ, పిల్లలు కూడా ఎంతో ఈజీగా టేస్టీగా తినే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఉప్మా రవ్వతో రెగ్యులర్గా ఉప్మానే కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టినట్లయితే టేస్టీగా యమ్మీగా తినేస్తారండి. తింటుంటే చాలా బాగుంటుంది. ఇది తింటుంటే మ్యాగీ తిన్నంత ఫీలింగ్ ఉంటుందండి, జ్యూసీగా.
చాలా సాఫ్ట్గా బాగుంటాయి. మీరు బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.